ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 28వ అధ్యాయం పారాయణం, రుక్షక వృత్తాంతము అనే కథ. పూర్వము భృగు మహర్షి వంశానికి చెందిన రుక్షక అనే బ్రాహ్మణ కన్య దురదృష్టవంతురాలై పెండ్లి అయిన వెంటనే పెనిమిటిని అంటే భర్తని పోగొట్టుకొని విరక్తి అయి గంగానదీ తీరానికి వెళ్ళి అక్కడొక ఆశ్రమాన్ని నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేస్తూ కాలం గడపసాగింది. ప్రతి సంవత్సరం మాఘమాసమందు క్రమం తప్పక నదీ స్నానాలు చేస్తూ భగవద్ధ్యానంలో గడిపేది. ఈ విధంగా పలు సంవత్సరాలు చేయడం వల్ల ఆమెకి పలు మాఘమాస స్నాన ఫలితములు లభించాయి. ఈ విధంగా ఆమె తపస్సు చేసుకొనుచు మాఘమాస స్నానములని ఆచరిస్తూ కొంతకాలానికి మరణించింది. వైకుంఠ ఏకాదశి నాడు మరణించడం కూడా ఆమెకి కలిసి రావడం వల్ల నేరుగా వైకుంఠానికే వెళ్ళింది. మరికొంతకాలానికి వైకుంఠం నుండి బ్రహ్మలోకానికి చేరింది. బ్రహ్మదేవుడు ఆమెను చేసిన మాఘమాస వ్రతములు తపస్సులకి ఫలితంగా ఆమెను ఒక అప్సరసగా చేసి దేవకార్యాలకి వినియోగించాడు. అలా సత్యలోకంలో గడపసాగింది ఆమె. ఆ కాలంలోనే సుందోపసుందులు అనే ఇద్దరు రాక్షసులు ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించగా బ్రహ్మ ప్రత్యక్షమై మీకేం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అంతటా వారిద్దరూ, ఓ సత్యలోకాధిపతి బ్రహ్మదేవ, మాకు ఇతరులు ఎవ్వరి వలన మరణం రాకుండునట్లు వరం ఇవ్వు అన్నారు. బ్రహ్మ కాదనలేక సరే అని వరం ఇచ్చాడు. బ్రహ్మదేవుడిచ్చిన వరప్రభావం వలన సుందోపసుందులు ఇద్దరు మిక్కిలి గర్విష్ఠులయ్యారు. వారిని ఎవ్వరూ చంపలేరు అనే ధీమాతో దేవతలని హింసించసాగారు. మహర్షుల తపస్సులను భగ్నం చేయ ప్రారంభించారు. ప్రజలను నానా హింసలకు గురిచేస్తూ ఘోర భీభత్సాలని సృష్టించసాగారు. దేవలోకంపై దండెత్తి దేవతలనందరినీ తరిమికొట్టారు ఈ సుందోపసుందులు. దేవతలందరూ బ్రహ్మదేవునితో ఇలా మొరపెట్టుకున్నారు. ఓ బ్రహ్మదేవ, సుందోపసుందులు అనే రాక్షసులు మీరిచ్చిన వరగర్వంతో కన్ను మెన్ను గానక ప్రవర్తిస్తున్నారు. వారు లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేస్తూ ఉన్నారు. వారి అకృత్యాలని మేము భరించలేకపోతున్నాం. కావున మిమ్ములని శరణుజొచ్చాం, మాకేదైనా తరుణోపాయం చెప్పండి, వారి మరణానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి, మమ్ములని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. అయితే అప్పుడు బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి ఈ కార్యాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చుటకు తిలోత్తమయే సరి అయినది అని తలచి ఆమెను పిలిచి, తిలోత్తమ, సుందోపసుందులు అనే రాక్షసులకు ఇతరులెవ్వరి వలన మరణం రాకుండునట్లు వరం ఇచ్చాను. ఆ వరగర్వంతో వారు సమస్త లోకాలను తల్లడిల్ల చేస్తున్నారు. నీవు కడు ప్రజ్ఞావంతురాలివి, మిక్కిలి తెలివితేటలు కలదానివి కనుక నీవు వెళ్ళి నీ చాకచక్యంతో వారు మరణించేటట్లు చేయు అని ఆదేశించాడు. తిలోత్తమ బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారం సుందోపసుందులు ఉన్న అరణ్యాన్ని ప్రవేశించింది. అత్యంత సౌందర్య రాశిగా తయారై వీణులకు ఇంపైన సుమధుర సంగీతమైన పాటలు పాడుతూ సుందోపసుందులచే అనే రాక్షసులున్న నివాసాలకి సమీపమునందే సంచరించసాగింది. ఆ రాక్షస సోదరులిద్దరూ ఈమె యొక్క అద్భుత గానానికి ఆకర్షితులై ఆమె వెంటపడ్డారు. అద్భుతమైన అపురూప సౌందర్యంతో వెలిగిపోతూ మృదు మధురమైన సంగీతంతో పాటలు పాడుతున్న ఆమెను చూడగానే నన్ను పెండ్లు చేసుకో అంటే నన్నే పెండ్లు చేసుకో అని ఇద్దరూ వెంటపడసాగారు, వేధించసాగారు, ఆమెని వెన్నంటి తిరుగసాగారు. తిలోత్తమ అవకాశం చిక్కింది అనుకుని, ఓ రాక్షసులారా, నాకు కూడా మిమ్మల్ని వరించాలనే ఉంది. నేను మీ ఇద్దరిని సమానంగా ప్రేమిస్తున్నాను. నాకు మీరిద్దరూ ఇష్టంగానే ఉన్నారు. అయితే మీ ఇద్దరిలో నేనెవర్ని వివాహమాడాలి? ఇద్దరినీ చేసుకోలేను కదా. అయితే నేనొక నిర్ణయానికి వచ్చాను. మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే వివాహమాడెదను. కావున మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారే నా సొంతం కాగలరు అని చాకచక్యంగా మాట్లాడింది. తిలోత్తమ పలుకులు వారిని ఆలోచింపచేశాయి. నీకంటే నేనే బలవంతుణ్ణి అని సుందుడు అంటే, లేదు నేనే బలవంతుడని అని పసుందుడన్నాడు. ఇద్దరికీ వాగ్వివాదం పెరిగి పౌరుషం వచ్చింది. మనమిద్దరిలో ఎవరు గొప్పో తేల్చుకుందాం అంటూ ఇద్దరూ ఘోర యుద్ధానికి తలపడ్డారు. గదాయుద్ధం, మల్లయుద్ధం చేశారు. ఘోరంగా దెబ్బలాడుకున్నారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరకు కత్తులు దూసి ఘోరంగా కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కొత్తి మరొకరి కంఠాన్ని ఖండించడంతో ఇద్దరు తమ తమ శిరస్సులను ఖండించుకుని చనిపోయారు. సుందోపసుందులిద్దరూ మరణించడంతో దేవతలందరూ సంతోషించారు. తిలోత్తమును పలు విధాలుగా శ్లాఘించారు. బ్రహ్మదేవుడు కూడా సంతసించి, తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసుందుల పీడని తొలగించావు. దేవతలందరికీ ఆరాధ్యురాలవైనావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కాని మరొకటి కాదు. ఇక నుండి నీవు దేవలోకంలో అందరిచే అధికురాలిగా ఆదరింపబడతావు. నీ జన్మ ధన్యమైంది. వెళ్ళు, దేవలోకంలో సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపాడు. చూశారా మాఘమాస స్నాన ఫలితము. ఇంతటితో మాఘపురాణం 28వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.